రైతు కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. పెనుగొండ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గారు శ్రీ శాస్త్రి గారిని కూడా,
పథకానికి అర్హులు ఏంటంటే మినిమం రైతు ఏ రైతైనా సరే పది సెంట్లు విస్తీర్ణం కలిగి ఉండాలండి.
పొలమూరు సొసైటీ ప్రెసిడెంట్ గారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నామండి.
లబ్ధిదారుల సంఖ్య మొత్తం పంతొమ్మిది వేల నూట డెబ్బై ఐదు మంది అండి. అన్నదాత సుఖీ భవ పథకం కింద తొమ్మిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు, పిఎం కిసాన్ కింద మూడు కోట్ల ఎనభై మూడు లక్షలు, మొత్తం వెరసి పదమూడు కోట్ల నలభై ఒక్క లక్షలు ఈ రోజున రైతుల.
ఈ అన్నదాత సుఖీభవ ఆ, రైతుల సాయం కింద అన్నదాత సుఖీభవ ఐదు వేలు, అలాగే పిఎం కిసాన్ కింద రెండు వేలు అందరికీ చాలా చాలా ఉపయోగపడుతుందండి. పెట్టుబడుల నిమిత్తం ఉపయోగపడుతుందండి. అది ఆ, నేను నేను వందనాలు తెలియజేసుకుంటున్నానండి. Thanks thanks.
నా పేరు కోటేశ్వరరావు అండి. పెనుమంట్ర మండలం గ్రామ చెరువు గ్రామ చెరువు అండి. ఈ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఇదివరకే జగన్ గారు ఇచ్చి పదమూడు వేల ఐదు వందల కంటే చంద్రబాబు గారు చాలా మంచి మంచి చేశారు. ఈ ప్రోగ్రాం ఇరవై ఏళ్ళు ఇచ్చి ఇప్పుడు రైతులను ఆదుకుంటున్నారంటే అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు నరేంద్ర మోదీ గారు కానీ, ఇటు మన పేద లక్ష్మీనారాయణ గారికి అందరికీ ఈ ప్రోగ్రాం చాలా చాలా మంచి ప్రోగ్రాం ఇది. రైతులకు కూడా డ్రైనేజీ వ్యవస్థ కూడా శుభ్రంగా బాగు చేయాలని, కాలువలకి కూడా చెత్త బాగా కాలువలు వేసేస్తారు, ఆ చెత్త కూడా ఎప్పటికప్పుడు తీయాలని ఇచ్చి ఇరవై ఏళ్ళు కూడా చంద్రబాబు గారు ఇస్తున్నారంటే చాలా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను బట్టి ఇస్తున్నారంటే చాలా మనకి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు చంద్రబాబు గారికి సపోర్ట్ అవ్వడం వల్ల రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుంది. దాని గురించి ఆయన ఈ వయసులోని ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు అయిందంటే, డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాలు అయిందంటే చంద్రబాబు గారు విదేశాలకు వెళ్తున్నారంటే ఎంతో పెట్టుబడి తెచ్చి రాష్ట్రాన్ని చాలా బాగు చేయాలని, అమరావతి, ఇటు విశాఖపట్నం అన్నీ మొత్తం అభివృద్ధి చేయాలని, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ఉద్యోగులు ఉద్యోగ సంఘాల కోసం ఆయన ఎప్పుడూ సేవ చేస్తూనే ఉంటారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి, పితాని సత్యనారాయణ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.
మోసగారి ప్రభుత్వం అని, మోసం చేస్తున్న హామీలు నెరవేర్చట్లేదని జగన్మోహన్ రెడ్డి గారి వారి యొక్క అనునాయకులు కానీ ఒకటే సవాల్ విసురుతున్నాం. మేమిచ్చిన సూపర్ సిక్స్ ఎక్కడ వైఫల్యమైందో చెప్పండి, దమ్ము ధైర్యం ఉంటే అని మాట చెప్తాం.
మీరు సబ్సిడీ ఎత్తేసారు రైతులకి. రైతు పక్షపాతిగా ఈనాడు ఫామ్ మెకనైజేషన్ డ్రోన్లు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, కృషి ట్రాక్టర్లు ఇచ్చాం, పంపు ఇంజన్స్ ఇంజిన్లు ఇచ్చాం. మీరు ఇవ్వగలిగారని అడుగుతా ఉన్నాం. ఆఖరికి డ్రిప్ ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా దౌర్భాగ్యం ఎత్తేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నాం. రండి, ఇవాళ రైతు మీటింగ్ జరుగుతుంది, రైతు సమస్యలు మాట్లాడతాం. మీరు చేసిన కదా, మీరు ఇచ్చింది ఎంత? భరోసా భరోసా కేంద్రాలు పెట్టారు. మేము ఇరవై వేలు ఇస్తా ఉన్నాం, మీరు పదమూడు వేల ఐదు వందల పన్నెండు వేల ఐదు వందల, మరి నాకు సంఖ్య తెలియదు కానీ పదమూడు వేల ఐదు వందలు చెప్తా ఉన్నారు. మీకు ఎప్పుడు కూడా మేము ముందున్నామని చెప్తా ఉన్నాం. మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేశా, వికలాంగులు మూడు వేల నుంచి ఆరు వేలు చేశా. ఇది ఎన్ని ఇబ్బందులున్నా చేస్తున్నాం, ప్రభుత్వం మాదని చెప్పడానికి ధైర్యంగా ఉన్నాం. మీరు మోసగారి ప్రభుత్వం, ఆపదల ప్రభుత్వం, ఆపద ప్రసార సాక్ష్య మీడియాను పెట్టుకుని మీరు లేనిది ఉన్నట్టు ప్రసారం చేస్తున్న దుర్మార్గమైన మీడియా పేపర్ సాక్షి మీడియాని పత్రికా రంగం నుంచి తొలగించాలని మాట మాట్లాడుతా ఉన్నా. దమ్ము ధైర్యం ఉంటే నిజాలు చెప్పండి. మేమిచ్చిన సూపర్ సిక్స్ లో తొంభై శాతం పూర్తి చేయగలిగాం. గ్యాస్ అప్పుడే రెండు సిలిండర్లు ఇవ్వగలిగాం. ఇవాళ అన్నదాతకి మొదటి విడత చేయగలిగాం. ఆఖరికి తల్లికి వందనం నూటికి నూరు రూపాయలు చేయగలిగాం. టెక్నికల్గా ఎక్కడ ఇబ్బంది ఉంటే చేయలేకపోయాము. కానీ పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం, మూడు వేల నుంచి ఆరు వేలు చేశాం. నువ్వు పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. సంవత్సరం తర్వాత రెండు వందల యాభై రెండు వందల యాభై ఎన్నికల ముందు వరకు మీరు వెయ్యి రూపాయలు పెంచడానికి మీరు ఇచ్చిన మోసగారి ప్రభుత్వం మీది అని చెప్పడానికి ఇంతకన్నా ఉదాహరణ లేదని చెప్తా ఉన్నాం. అంటే మూడు వందల నలభై మూడు కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ అందజేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ ఈ నియోజకవర్గంలో పదమూడు కోట్ల నలభై పదమూడు కోట్ల నలభై లక్షలు కూడా ఈ నాలుగు మండలాలు కూడా ఈ యొక్క రైతు సబ్సిడీలు కూడా ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా జరిగిన సబ్సిడీ రైతు యొక్క పెట్టుబడికి ఈరోజు అందజేస్తున్నామనే మాట చెప్తూ.
ఓకే.